హాయ్ అండి, ఇదైతే ఫస్ట్ చూడండి multi colour bangles. Size first చెప్తాను, 2-4 సైజ్ ఇది. సో ఇప్పుడు దసరా నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి ఇలాంటి స్టాక్ తీసుకొచ్చాను. సో మీకు ఇలాంటి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్ నెంబర్కి అయితే కాల్ చేయండి, స్క్రోల్ ఇస్తాను పైన. సో ఇదైతే రేటు చూడండి, 2-4 సైజు 170 రూపీస్కి వన్ సెట్. సో ఇందులో 2 సెట్స్ ఉన్నాయి. ఒక సెట్లో వచ్చేసి డజన్నర ఉంటుంది, మొత్తం 3 డజన్స్ అన్నమాట. ఇది 2 హ్యాండ్స్కి వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. మంచి గాజులు ఇవి, మంచి ప్రియారిటీ ఉంటుంది. సో నవరాత్రుల టైంలో అమ్మవారికి నవరాత్రులు ఉపవాసాలు ఒక్క పొద్దులు ఉంటా ఉంటారు. 9 మంది ముత్తైదులకి ఇట్లా ఇప్పియాలని ఇట్లా గాజులు పెట్టించుకుంటారు. సో ఇట్లా చాలామంది ప్రిఫరెన్స్ ఇస్తారు మల్టీ కలర్ గాజులు. సో ఇదొక మోడల్ ఉంది మన దగ్గర, 2-4 సైజు. ఇదొక మోడల్ అన్నమాట, 2-4 సైజు. ఇందులో కూడా సేమ్ మూడు డజన్ల గాజులు, 1.5 1.5 డజన్, 1.5 డజన్, ఒక చేతికి 1.5, ఇంకో చేతికి 1.5, సేమ్ బట్ సైజ్ అనేది డిఫరెంట్ అన్నమాట. 2-6, 2-4 సైజులు ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇదేమో స్టోన్స్ తోటి ఉంది, స్టోన్స్ వచ్చింది ప్లెయిన్ బ్యాంగిల్స్ పైన స్టోన్ విత్ గోల్డ్లో ఇట్లా డిస్ట్రిబ్యూట్ చేసి పెట్టారు. నెక్స్ట్ ఇందులో గోల్డ్ గాజు విత్ స్టోన్ కాదన్నమాట, చెమ్కి మోడల్. సో ఇది నెక్స్ట్ ఈ ప్యాటర్న్ అన్నమాట, 2-8, 2-6, 2-4 అన్నమాట. 3 సైజులు ఉన్నాయి. So yellow and pink blue combination with gold తోటి కంబైన్ చేసి పెట్టారు. సో ఇది సెట్ కంప్లీట్గా. ఇది వెల్వెట్ షేడ్ తోటి వచ్చింది చూడండి, ఇది వెల్వెట్ కోటింగ్ తోటి ఉంది. ఇది కూడా సేమ్ ప్రైస్ మనకి సేమ్ ప్రైస్లో వస్తుంది. నెక్స్ట్ ఆల్టర్నేట్ కలర్ ఒకటి ఉందండి, చూపిస్తాను చూడండి. ఇది సేమ్ వెల్వెట్ అన్నమాట, వెల్వెట్ ప్యాటర్న్లో ఉంది బ్యాంగిల్, చెమ్కి కాదు, స్టోన్ కాదు, వెల్వెట్ ప్యాటర్న్. ఇది ఒక టైప్. సో గోల్డ్ తోటి డిస్ట్రిబ్యూట్ చేసి ఇట్లా పెట్టారు. సో 1.5 డజన్ ఒక చేతికి, 1.5 డజన్ ఒక చేతికి, 3 డజన్స్ సెట్ అన్నమాట. 2-8, 2-6, 2-4 సైజ్ అవైలబుల్ ఉంది మన దగ్గర. సో ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి గాజుల్లో మీకు ఏ ప్యాటర్న్ కావాలో నాకు ఒక్కసారి పిక్ సెండ్ చేయండి. పిక్ సెండ్ చేసి నాకు వాట్సాప్ నెంబర్కి అయితే మీరు నాకు సెండ్ చేయండి. ఒక సెట్ వచ్చేసి 170, మన వ్యూయర్స్ అయితే నేను 150 వరకు ఇచ్చేస్తాను. ఓన్లీ మన వ్యూయర్స్కి అయితే, మన సబ్స్క్రైబర్స్కి, సారీ, మన సబ్స్క్రైబర్స్ అయితే 150 ఇచ్చేస్తాను నేను. మామూలుగా అయితే 170 రూపీస్ డజన్ అన్నమాట. సారీ, డజన్ కాదు, ఒక సెట్. సో ఇట్లా నా దగ్గర ఉన్నాయండి. మీకు ఎన్ని కావాలి ఏంటి అనేది నాకు ఒక్కసారి ఫుల్ డీటెయిల్స్ ఇవ్వండి ప్లీజ్.